Karishma Kapoor చూసుకుంటే కనుక బాలీవుడ్ లో మంచి యాక్ట్రెస్ అని చెప్పొచ్చు. అలాంటిది తండ్రి ఆస్తి కోసం Karisma Kapoor పిల్లలు కోర్టుకైతే ఎక్కినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి బాలీవుడ్ లో చూసుకుంటే కనుక Karisma Kapoor మంచి యాక్ట్రెస్ అని చెప్పొచ్చు. అలాంటిది కరీనా కపూర్ సిస్టర్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో Karisma Kapoor పిల్లలు తండ్రి ఆస్తి కోసం కోర్టుకైతే ఎక్కినట్టు తెలుస్తుంది. ఏమంటారు?
అంటే రాజ్ కపూర్ మనవరాలు అమ్మాయి. ఎంత సెలబ్రిటీ పిల్లలైనా కూడా కష్టాలు తప్పవు అనేది మనకు కనిపిస్తుంది. Karisma Kapoor పెళ్లి చేసుకున్నారు, భర్తతో బాగానే ఉన్నారు. తర్వాత ఇబ్బందులు వచ్చి బయటకు వచ్చారు, మళ్ళా కలిశారు వాళ్ళిద్దరు. ఆ తర్వాత ఆయన మళ్ళీ వదిలేశాడు, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, మరి కలిసి ఉంటున్నారు. ప్రియా కపూర్ ఆవిడ పేరు. సో కరిష్మా కపూర్కి భర్తతోటి ఇద్దరు పిల్లలు. ఆయన ఇటీవల జూన్లో అనుకుంటా పోలో ఆడుతూ లండన్లో గుండెపోటుతో మరణించాడన్నారు. దాని మీద వాళ్ళ అమ్మగారు రాణి కపూర్ ఎవరు, రాణి ప్రసాద్ కపూరా, నాకు పేరు సరిగా గుర్తులేదు. ఆవిడ లండన్ కోర్టులో I think case వేసినట్టున్నారు, నా కొడుకుది సహజ మరణం కాదు, ఎవరో హత్య చేశారు, దాని మీద విచారణ జరిపించాలని. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు Karisma Kapoor పిల్లలు కోర్టుకు ఎక్కారు, తమ తండ్రి ఆస్తిలో వాటా కావాలి.
ఓకే.
Sanjay Kapur కదా అబ్బాయి పేరు, Sanjay Kapur ఆస్తిలో మాకు వాటా కావాలి, 3000 కోట్ల ఆస్తి అని అంటున్నారు.
అవును.
ప్రియా కపూర్ మొత్తం ఆస్తి నాకే రాశాడు ఆయన అని ఆవిడ చెప్తోందిట. కానీ వీలునామా చూపించట్లేదు, కాపీ కూడా ఇవ్వలేదు.
ఓకే.
పిల్లలు ఏమన్నారంటే, మా నాన్నగారు చనిపోయే నాటికి ఎంత ఆస్తి ఉందో మాకు వివరాలు ఏమీ తెలియదు, సో ఆ వివరాలన్నీ కూడా మాకు తెలియజేయాలి. తర్వాత ఆ వీలునామా నకిలీదని మాకు అర్థమవుతుంది, అందుకే ఆవిడ కాపీ ఇవ్వట్లేదు, కాబట్టి ఆ వీలునామా కూడా మాకు చూపించాలి, మాకు ఆస్తిలో హక్కు ఉంది, వాటా రావాలి అని. సో దీని మీద వాళ్ళు కోర్టుకు ఎక్కడం జరిగింది. అంటే ఇవాళ Karisma Kapoor నిజంగా బాధాకరం ఇది మనకి. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని, ఒక మగవాడు ఒక ఆడపిల్లని పిల్లల్ని కన్నాక ఆస్తిలో వాటా రాయకుండా చచ్చిపోతే అది చాలా తప్పు కదా.
అవును.
ఇప్పుడు ఇంతకాలం నువ్వు అమ్మాయితోటి ఉన్నావు, ఆ పిల్లల్ని కన్నాక పిల్లల బాధ్యత మీకు ఉంటుంది కదా. వేరే అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటే అమ్మాయికి సగం ఆస్తి ఇవ్వండి, ఈ అమ్మాయికి ఇవ్వాలి కదా, న్యాయంగా వీళ్ళకి ఎక్కువ చెందాలి.
అవును. అవును.
ఎవరైనా సరేనండి, మనం సెలబ్రిటీలేంటి మామూలు వ్యక్తులేంటి, ఈ విషయంలో మాత్రం చాలా అన్యాయం అది. అసలు ఎక్కువ వాటా వీళ్ళకే వస్తుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి. కాబట్టి ఈ విషయంలో ఆవిడ పోరాటం చేయాలండి. ఎందుకంటే మన వీళ్ళందరూ కూడా లెజెండ్స్ కదా. ఇప్పుడు ఆయన ఎవరు, రాజ్ కపూర్ని తీసుకుంటే మనం, రాజ్ కపూరు ఇంకా పని అయిపోయింది అనుకున్నప్పుడు ఆయన సినిమాలో హిట్ అయ్యారు, పెద్ద హీరో అయ్యాడు ఆయన. ఆయన పాటలేంటి, ఆయన సినిమాలేంటి, ఆ తర్వాత ఆయన పిల్లలు కూడా మనకు తెలుసు, అందరూ కూడా సినిమాల్లో బాగా పైకొచ్చారు. తర్వాత వాళ్ళ పిల్లలు ఇప్పుడు రణధీర్ కపూర్ పిల్లలే కదా వీళ్ళు.
అవును.
సో ఈ అమ్మాయి పాపం ఈ రకంగా ఇబ్బంది పడడం చాలా అన్యాయం అండి. అదేవిధంగా ఇటీవల కరీనా కపూర్ వాళ్ళ హస్బెండ్కి కూడా కోర్టులో చుక్కెదురైంది కదా ఆస్తుల వ్యవహారంలో.
అవును.
అంటే అదంతా కూడా వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోవటం వల్ల వాళ్ళకి చెందదు అని కోర్టు తీర్పు చెప్పడం జరిగింది సైఫ్ అలీ ఖాన్కి.
సైఫ్ అలీ ఖాన్.
సో అందుకని మనం ఏ రకంగా చూసుకున్నా కూడా ఆడవాళ్ళు అన్యాయం అయిపోతున్నారండి. వాళ్ళు పెళ్లి చేసుకునేది ఒకవేళ ఇంట్లో వాళ్ళు చూసి పెళ్లి చేసినా, లేదు లవ్ మ్యారేజ్ చేసుకున్నా, అటు మతపరంగా కావచ్చు, ఇటు కులపరంగా కావచ్చు, లేకపోతే ఆస్తిపరంగా కావచ్చు, ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇది అసలు యాక్చువల్గా ఆవిడ విడిపోయేటప్పుడే ఆవిడ విధి విధానాలు ఖరారు చేసుకుని విడిపోయి ఉంటే బాగుండేది కదా.
అవును అవును అవును.
అది చాలా అన్యాయం. అది ఏదేమైనా కూడా ఆవిడకి, ఆవిడ పిల్లలకి అంటే కరిష్మా కపూర్కి కానీ కరిష్మా కపూర్ పిల్లలకి కానీ న్యాయం జరగాలని మనం కోరుకున్నాం.
Okay madam.
Thank you.